నమస్కారం, స్వాగతం astrology topic channel కు. ఈరోజు మనం తెలుసుకుందాం thula rasi phalalu రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిది ఆదివారం నుండి పన్నెండు బుధవారం వరకు మీ జీవితంలో గ్రహాల ప్రభావాలు, అవి ఎలా మీ కుటుంబం, ఆరోగ్యం, పని, వ్యాపారం, ప్రేమ మరియు ఆర్థిక విషయాల్లో ప్రభావితం చేస్తాయో వివరంగా చర్చించబోతున్నాం. తులారాశివారిని ప్రభావితం చేసే ప్రధాన గ్రహం శుక్రుడు, వెనస్. అయితే ప్రస్తుతం సూర్యుడు, సూర్యభగవాన్ మీ రాశిలో సంచరిస్తూ ఉండటం వలన కొత్త ఆరంభాలు, ఆత్మవిశ్వాసం మరియు జీవిత సమతుల్యత పునరుద్ధరణకు ఇది సువర్ణ అవకాశం. ఈ శుభ ప్రారంభానికి ముందుగా మన హృదయాన్ని ప్రశాంతంగా చేసే దైవ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఓం జపాకుసుమ సంకాశం కాశ్యప్యేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. అర్థం: సూర్యుడు జపాకుసుమం అంటే ఎరుపు హిబిస్కస్ పువ్వు వలె ప్రకాశవంతుడైనవాడు, కశ్యప మహర్షికి పుత్రుడైనవాడు, అంధకారానికి శత్రువు, అన్ని పాపాలను నశింపచేసేవాడు. ఆ దివ్యకారుణ్యదాత సూర్యభగవాన్కి నేను ప్రణమిస్తాను. ఈ సూర్య ప్రార్థన మనకు ఆరోగ్యం, ఆత్మవిశ్వాసం, శక్తి మరియు సఫలతను ఇస్తుంది. ఇప్పుడు తులారాశివారి గత అనుభవాలు, ప్రస్తుత గ్రహస్థితులు మరియు భవిష్యత్తు ఫలితాల వైపు మనం ప్రయాణిద్దాం. తులారాశివారికి ఈ నవంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు గ్రహస్థితులు కొత్త ఆరంభాల సంకేతంగా కనిపిస్తున్నప్పటికీ, ఈ నాలుగు రోజులపాటు ఉన్న ప్రభావాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మొదట గత అనుభవాలను, గ్రహాల ప్రభావాలను గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే మన జీవితంలో ప్రస్తుతం ఉన్న పరిణామాలు చాలా వరకు గత కాలంలో గ్రహాలు చూపిన దిశ మరియు మనం తీసుకున్న నిర్ణయాల ఫలితాలు. గత కొన్ని నెలల్లో తులారాశివారికి సానుకూలమైన మార్పులతో పాటు ఆత్మపరిశీలనకు దారితీసే అనుభవాలు ఎదురయ్యాయి. కొంతమంది తులారాశివారు సంబంధాలలో క్లిష్టతలు, ఉద్యోగ మార్పులు, వ్యాపారంలోని మార్పులు లేదా కుటుంబంలో ఆలోచనా భేదాలు ఎదుర్కొని ఉండవచ్చు. అయితే ఆ అనుభవాలన్నీ ఇప్పుడు మీలో ఒక కొత్త సమతుల్యతను, పరిపక్వతను తెచ్చాయి. తులారాశివారిలో సహజంగా ఉన్న న్యాయమైన ఆలోచన, సమతుల్య స్వభావం, సౌందర్యం పట్ల మమకారం ఇప్పుడు మరింత బలపడింది. గతకాలంలో శుక్రగ్రహం కొంత బలహీనంగా ఉండటం వల్ల తులారాశివారికి తమ భావోద్వేగాలను సరిగ్గా వ్యక్తపరచడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. కొంతమంది వ్యక్తిగతంగా భావోద్వేగ ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. ముఖ్యంగా స్నేహాలు లేదా ప్రేమ సంబంధాలలో తప్పుబడులు జరిగినట్టు అనిపించి ఉండవచ్చు. కాని అదే సమయంలో శనిగ్రహం ఇచ్చిన అనుభవం మీకు బాధ్యతాభావం, సహనం మరియు అంతరంగ శాంతిని నేర్పింది. మీరు ఇప్పుడు మీ నిర్ణయాలను సమతుల్యంగా తీసుకునే స్థితికి చేరుకుంటున్నారు.
గత అనుభవాలు కొంత బరువుగా అనిపించవచ్చు, కానీ అవి మీ భవిష్యత్తు విజయానికి పునాది వేశాయి. మీరు ఇప్పుడు ఎవరు, మీ విలువలు ఏమిటి అనే స్పష్టత వచ్చిందనేదే ఈ కాలంలో ముఖ్యమైన ఫలితం. తులారాశివారికి పాలించే గ్రహం శుక్రుడు, అంటే వేనస్. ఈ గ్రహం సౌందర్యం, ప్రేమ, కళాత్మకత, సామరస్యము మరియు జీవితంలో సమతుల్యతకు ప్రతీక. శుక్రుని ప్రభావం తులారాశివారిలో సహజంగా ఒక ఆకర్షణను, చుట్టుపక్కల వారితో సమన్వయాన్ని కలిగిస్తుంది. మీలో సహజంగా ఉన్న ఈ గుణం మీ వ్యక్తిత్వాన్ని మృదువుగా, సంస్కారంగా మరియు ఆకర్షణీయంగా చేస్తుంది. కాని అదే సమయంలో శుక్రుడు బలహీనంగా ఉన్నప్పుడు మీరు అనవసర భావోద్వేగాల్లో చిక్కుకోవచ్చు లేదా ఇతరుల భావనలతో సులువుగా ప్రభావితమవుతారు. ఇది మీకు కష్టమైన భావోద్వేగ పాఠాలను నేర్పుతుంది. ఈ కాలంలో శుక్రుడి స్థానము మధ్యమైన శక్తిని చూపిస్తున్నందువలన మీరు ఇప్పుడు మీ హృదయాన్ని ప్రశాంతంగా ఉంచాలి మరియు సంబంధాలలో స్పష్టతతో వ్యవహరించాలి. శుక్రుడు తులారాశి పాలకుడిగా ఉన్నప్పటికీ సూర్యుడు ప్రస్తుతం తులారాశిలో సంచరిస్తూ ఉండటం వలన కొంత విరోధ స్థితి ఏర్పడుతుంది. సూర్యుడు స్వాతంత్ర్యం, స్వాభిమానం, నాయకత్వం వంటి లక్షణాలు ఇస్తాడు. కాని శుక్రుడు సామరస్యము, సమతుల్యత కోరుకుంటాడు. ఈ రెండు విభిన్న శక్తులు కలిసినప్పుడు తులారాశివారు తమ వ్యక్తిగత అభిప్రాయాలను నిలబెట్టుకోవడంలో కొంత ఆత్మసంఘర్షణ అనుభవిస్తారు. ఒకవైపు మీరు ఇతరుల మనసు నొప్పించకుండా ఉండాలని అనుకుంటారు, మరొకవైపు మీరు మీ సత్యం చెప్పాలనే తపనలో ఉంటారు. ఈ విరోధమే మీకులో ఒక మౌన యుద్ధాన్ని సృష్టిస్తుంది. కాని ఈ యుద్ధమే చివరికి మీకు నిజమైన ఆత్మగౌరవం మరియు సమతుల్యతను నేర్పుతుంది. ఇదే సమయంలో శుక్రుడు మీ జీవితంలో సౌందర్యాన్ని, శాంతిని మరియు ప్రేమను పునరుద్ధరిస్తున్నాడు. మీరు మీ ఇంట్లో లేదా మీ పనిలో కళాత్మకతను ప్రదర్శించే అవకాశముంటుంది. మీరు మాటల్లో, ప్రవర్తనలో మరియు నిర్ణయాల్లో సౌమ్యంగా ఉండటంతో చుట్టుపక్కలవారు మీపై విశ్వాసం పెంచుకుంటారు. ఇది మీ జీవితంలో కొత్త సంబంధాలను, కొత్త అవకాశాలను తెస్తుంది. శుక్రుడు బలంగా ఉన్నప్పుడు మీరు మీలోని కళాత్మక భావనను వ్యక్తపరచడానికి కొత్త మార్గాలను కనుగొంటారు. అది మ్యూజిక్, రచన, డిజైన్ లేదా ఏదైనా సృజనాత్మక రంగంలోనైనా కావచ్చు. భావోద్వేగపరంగా మీరు ఈ రోజుల్లో కొంత అంతరంగ ప్రశాంతతను పొందుతున్నారు. మీ మనస్సు గత గాయాల నుండి నయమవుతోంది. ఈ సమయం మీకు స్వీయ ప్రేమను, ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించడానికి సహాయపడుతోంది. మీరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తున్నారు, సంతోషం ఇతరుల నుంచి రావడం కాదు, అది మనలోనే ఉత్పత్తి అవుతుంది.
ఈ అవగాహనతో మీరు ఇప్పుడు జీవితం పట్ల ఒక కొత్త దృక్పథాన్ని కలిగి ఉన్నారు. శుక్రుడు ఇచ్చే ప్రధాన పాఠం సమతుల్యత. ఇది తులారాశి ఆత్మ. మీరు ఈ సమతుల్యతను సాధించినప్పుడు మాత్రమే నిజమైన ఆనందం మరియు శాంతి లభిస్తుంది. మీరు ఏదైనా త్యాగం చెయ్యవలసినప్పుడు కూడా అది శాంతి కోసం చేయటం, ప్రేమ కోసం చేయటం అనేది మీ స్వభావం. కాని ఇప్పుడు సమయం మారింది. ఈ గ్రహస్థితి మీకు చెబుతోంది, ఇతరుల కోసం మాత్రమే కాదు, మీకోసం కూడా సమతుల్యతను కాపాడుకోండి. మొత్తం మీద తులారాశివారికి గత అనుభవాలు ఇప్పుడు ఒక పాఠమై ప్రస్తుత గ్రహస్థితులు కొత్త దారిని చూపిస్తున్నాయి. శుక్రుడు మరియు సూర్యుడు కలిసిన ఈ ప్రభావం మీలోని శక్తిని పరీక్షిస్తుంది. కాని అదే సమయంలో దాన్ని మేల్కొల్పి ఒక కొత్త రూపంలో మీ జీవితాన్ని వెలుగులోకి తెస్తుంది. మీరు ఈ కాలంలో చిత్తశుద్ధితో, ప్రశాంతతతో మరియు ధైర్యంతో ముందుకు సాగితే మీ జీవితంలో నిజమైన మార్పు ప్రారంభమవుతుంది. ఈ మార్పు కేవలం బాహ్యంగా కాదు, అది మీ ఆత్మలో చోటు చేసుకునే మార్పు. ఇది భవిష్యత్తులో మీ విజయానికి బాటవేస్తుంది. ప్రస్తుతం తులారాశివారికి నవంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు ఉన్న కాలం చాలా కీలకమైనది. ఇది ఒక మార్పు దశ, ఒక అంతర్గత పునరుద్ధరణ దశ. ఈ సమయంలో గ్రహస్థితులు మనస్సులో లోతైన మార్పులను తీసుకురావటానికి సిద్ధమవుతున్నాయి. డ్రిక్ పంచాంగం ప్రకారం ఈ సమయంలో సూర్యుడు తులారాశిలోనే సంచరిస్తూ ఉండగా చంద్రుడు మకర రాశి నుంచి కుంభరాశి దిశగా ప్రయాణిస్తాడు. ఇది భావోద్వేగాలను, ఆత్మస్థితిని మరియు నిర్ణయ సామర్థ్యాన్ని ప్రభావితం చేసే స్థితి. శుక్రుడు మీ పాలక గ్రహం వృశ్చిక రాశి సమీపంలో ఉండటంతో కొంత ఆత్మ పరిశీలన, రహస్య భావాలు, లోతైన ఆలోచనల దిశగా మీరు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ సమయములో మీరు బయట ప్రపంచానికి చూపించే ప్రశాంతత వెనుక లోకల ప్రశ్నలు, ఆలోచనలు మరియు నిర్ణయాల సుడిగుండాలు ఉండవచ్చు. సూర్యుడు ప్రస్తుతం తులారాశిలో బలహీనంగా ఉండే స్థితిలో ఉన్నప్పటికీ ఆయన ప్రభావం మనస్సులో ఆత్మపరిశీలనను పెంచుతుంది. సూర్యుడు శక్తి, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మగౌరవానికి ప్రతీక. ఆయన తులాలో ఉన్నప్పుడు మనం మన గౌరవాన్ని ఇతరుల చేత గుర్తింపబడటంలో వెతకటం ప్రారంభిస్తాం. అంటే మీరు ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా పరిగణనలోకి తీసుకుంటారు, వారి సమ్మతిని పొందగానికి ప్రయత్నిస్తారు. కాని ఇది ఒక పరీక్ష దశ. ఈ కాలం మీకు నేర్పించబోయేది ఏమిటంటే, నిజమైన గౌరవం బయట ప్రపంచం నుంచి రాదు, అది మీ ఆత్మలో నుంచే ఉత్పన్నమవుతుంది. ఈ గ్రహస్థితులు మీ ఆత్మగౌరవాన్ని, మీ స్వతంత్రతను పునరుద్ధరించడానికి సవాళ్ల రూపంలో వస్తాయి. తులారాశివారికి ఈ సమయంలో కొన్ని కీలక సంబంధాలు పరీక్షకు గురికావచ్చు. మీకు ప్రియమైన వారితో అనవసరమైన మాటలు, అభిప్రాయ భేదాలు రావచ్చు. ఇది సూర్యుడు మరియు శుక్రుడు మధ్య ఉన్న విరోధభావం వల్ల వచ్చే ప్రభావం.
సూర్యుడు స్వాతంత్ర్యాన్ని కోరుతాడు, కాని శుక్రుడు సామరస్యాన్ని కోరుకుంటాడు. ఈ రెండు విభిన్న శక్తులు మీలో ఒక చిన్న యుద్ధాన్ని సృష్టించవచ్చు. ఒకవైపు మీరు సంబంధాలను కాపాడుకోవాలని అనుకుంటారు, మరోవైపు మీరు మీ వ్యక్తిత్వాన్ని నిలబెట్టుకోవాలని కోరుకుంటారు. ఈ సంఘర్షణలో సమతుల్యతను కనుగొనడం మీకు ఒక పెద్ద పాఠమవుతుంది. మీరు ఈ పాఠం నేర్చుకున్నప్పుడు ఇకపై మీరు సంబంధాలను ప్రేమతో మాత్రమే కాకుండా జ్ఞానంతో కూడా నిర్వహించగలుగుతారు. చంద్రుని స్థానం ఈ కాలంలో మనస్సులో అస్థిరతను తీసుకురావచ్చు. మకర రాశి నుండి కుంభరాశికి చలనం మీకు కొంత నిర్దిష్టతను తగ్గించి ఆలోచనలలో ఒత్తిడి తెచ్చే అవకాశం ఉంది. మీరు ఒకే సమయంలో చాలా విషయాల గురించి ఆలోచిస్తారు: కుటుంబం, పని, ఆరోగ్యం, భవిష్యత్తు. కాని అదే సమయంలో ఈ చలనం మీకు కొత్త దృక్పథాన్ని కూడా ఇస్తుంది. మీరు ఏం కావాలనుకుంటున్నారు, ఏది అవసరం, ఏది వదిలేయాలి అనే విషయాల్లో స్పష్టత వస్తుంది. ఇది ఒక శాంతమైన మార్పు దశ. ఈ సమయంలో మీరు మీ ఆత్మను వినగలిగితే మీ జీవిత దిశ స్వయంగా బయటపడుతుంది. ఈ కాలంలో బుధుడు కూడా ప్రభావం చూపుతాడు. బుధుడు కమ్యూనికేషన్ గ్రహం. ఆయన స్థితి మీ మాటలలో స్పష్టతను ఇవ్వచ్చు. కాని అదే సమయంలో మీరు ఏది చెప్పాలో, ఏది మౌనం వహించాలో నిర్ణయించడంలో జాగ్రత్త అవసరం. చిన్నపాటి అపార్థాలు పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాటలలో దయ, అర్థం చేసుకోవడం మరియు సహనం కలిగి ఉండాలి. ఈ నాలుగు రోజులలో మాటల శక్తి నే మీకు బలం కూడా అవుతుంది, సమస్య కూడా అవుతుంది. సరైన సమయంలో సరైన మాట చెప్పడం ద్వారా మీరు చాలా సమస్యలను నివారించగలుగుతారు. ఇప్పుడు కుటుంబ విషయాలకు వస్తే, ఈ కాలంలో కుటుంబ సంబంధాలలో కొంత చలనాత్మక శక్తి కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య భావోద్వేగ భిన్నతలు ఉత్పత్తి కావచ్చు. కొందరు తులారాశివారు తమ తల్లిదండ్రులతో లేదా భాగస్వామితో ఆలోచనా భేదాలు అనుభవించవచ్చు. ఇది కేవలం బాహ్యమైన సంఘటన కాదు, అంతర్గత భావోద్వేగ మార్పుల ప్రతిబింబం. ఈ కాలం మీకు ఒక పెద్ద పాఠం నేర్పుతుంది. కుటుంబం అంటే కేవలం రక్త సంబంధం కాదు, అది మనస్సుల బంధం. మనం ఎప్పుడు వినగలమో, ఎప్పుడు మౌనం వహించాలో తెలుసుకున్నప్పుడు మాత్రమే ఆ బంధం బలపడుతుంది. మీరు కుటుంబంలో శాంతి మరియు సామరస్యాన్ని పునరుద్ధరించాలంటే ముందుగా మీరు మీ మనస్సును ప్రశాంతం చేసుకోవాలి. మీరు ఇతరులను మార్చలేరు, కాని మీ ప్రతిస్పందనను మాత్రం నియంత్రించగలుగుతారు. మీరు ప్రతిసారి వాదన వస్తే మౌనం వహించగలిగితే లేదా ఒక చిరునవ్వుతో సమాధానమిస్తే ఆ వాతావరణం స్వయంగా మారుతుంది. మీరు విన్నప్పుడే సమాధానం కనపడుతుంది. తులారాశివారు సహజంగా శాంతి కోరేవారు కాబట్టి మీ శాంత స్వభావం కుటుంబంలో మళ్లీ సమతుల్యతను తీసుకువస్తుంది.
కొన్నిసార్లు కుటుంబ సభ్యులు మీతో మాట్లాడకపోవచ్చు లేదా మీరు అర్థం చేసుకోకపోవచ్చు. అప్పుడు మీరు దుఃఖించకుండా దయతో వ్యవహరించాలి. ప్రతి వ్యక్తికి వారి సొంత గ్రహ ప్రభావం, వారి సొంత భావాలు ఉంటాయి. మీరు కాస్త సమయం ఇవ్వండి, ఆప్యాయత చూపండి, వారు మళ్లీ మీ వైపు వస్తారు. మీరు దయతో సహనంతో వ్యవహరించినప్పుడు మీ చుట్టూ శాంతి వాతావరణం ఏర్పడుతుంది. ఈ కాలంలో మీ కుటుంబంలో కొంత కొత్త శుభవార్తలు కూడా ఉండవచ్చు. ఎవరో కొత్తగా ఉద్యోగం పొందడం, ఇంట్లో పూజ లేదా శుభకార్యం జరగడం వంటి సానుకూల విషయాలు కనపడతాయి. ఈ శుభత గ్రహస్థితుల మార్పుతో వస్తుంది. సూర్యుడు మీ రాశిలో ఉన్నప్పుడు ఇంట్లో కొత్త వెలుగు ప్రవేశిస్తుంది. మీరు ఆ వెలుగును మీ సానుకూల ఆలోచనలతో పెంచాలి. ఇంట్లో సూర్యోదయ సమయంలో ఒక దీపం వెలిగించి సూర్యభగవాన్కి నమస్కరించడం చాలా శుభప్రదం. అది కేవలం ఆధ్యాత్మిక కర్మ కాదు, అది మనస్సులో సానుకూలతను నింపే శక్తి. తులారాశి వారికి కుటుంబమంటే హృదయం. మీరు ఎవరినీ బాధపెట్టాలని అనుకోవడం లేదు, కాని కొన్నిసార్లు మీ మౌనం కూడా ఇతరులకు దూరంగా అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మీ భావాలను సున్నితంగా కాని స్పష్టంగా వ్యక్తపరచండి. నేను నీతో ఉన్నాను అనే మాట ఎవరైనా వినాలనుకుంటున్నారు. మీరు ఆ మాట చెప్పిన క్షణం మీ బంధం మళ్లీ కొత్త శక్తిని పొందుతుంది. ఇంతలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి గ్రహస్థితి ఒక పాఠం. ఈ నాలుగు రోజుల గ్రహచలనాలు మీరు మీలోని సహనాన్ని, ప్రేమను మరియు నిజమైన ఆత్మగౌరవాన్ని కనుగొనడానికి ఒక ఆహ్వానం. మీరు ఈ ఆహ్వానాన్ని స్వీకరించినప్పుడు మీ కుటుంబంలో మాత్రమే కాకుండా మీ జీవితంలో కూడా శాంతి స్థిరంగా ఉంటుంది. మీరు ఒక సమతుల్యమైన వ్యక్తిగా, ఒక నిజమైన తులారాశి స్వరూపంగా మారుతారు.
ఆరోగ్యపరంగా తులారాశివారికి నవంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు ఉన్న ఈ కాలం అంతర్గత సమతుల్యతను సాధించడానికి ఒక పిలుపు లాంటిది. మీరు శారీరకంగా బాగానే కనిపిస్తున్నప్పటికీ అంతర్గతంగా కొంత అలసట, ఆందోళన లేదా ఒత్తిడి అనుభవించే అవకాశం ఉంది. గత కొన్ని వారాలుగా మీరు ఎక్కువ ఆలోచనలలో మునిగిపోయి మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వకుండా ఉన్నట్లయితే ఇప్పుడు మీ శరీరం అది గుర్తు చేస్తుంది. ఈ కాలంలో సూర్యుడు తులారాశిలో బలహీన స్థితిలో ఉండటం వలన మనసులో దిశ లేకపోవడం, శరీరంలో శక్తి తగ్గడం, ముఖ్యంగా ఉదయాన్నే నిద్రలేమి లేదా బరువైన ఆలోచనలతో లేవడం వంటి సమస్యలు ఉండవచ్చు. ఇది ఆత్మస్థితి మరియు శరీర స్థితి మధ్య ఏర్పడే అసమతుల్యత. తులారాశివారు సహజంగా శాంతి, సౌందర్యం మరియు సమతుల్యతకు ప్రాధాన్యమిస్తారు. కాని ఆ సమతుల్యత కొంత భంగమైతే శారీరక ఆరోగ్యంపై దాని ప్రభావం వెంటనే కనిపిస్తుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యం బాగుండాలంటే ముందుగా మనసును ప్రశాంతం చేయడం చాలా అవసరం. ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయ సమయానికి ఒక నిమిషం నిశ్శబ్దంగా కూర్చుని లోతైన శ్వాస తీసుకోవడం మొదలుపెట్టండి. శ్వాస మన మనసును శాంతపరిచే అత్యంత పవిత్రమైన సాధనం. ఉదయపు మొదటి కాంతి మీ ముఖాన్ని తాకేటప్పుడు ఆ వెలుగు మీలోని ఆందోళనను దూరం చేస్తుంది. ఈ సమయం మీకు ఆత్మస్థితిని తిరిగి పొందటానికి సహాయపడుతుంది. ఆహారంలో కూడా మీరు సమతుల్యమైన మార్పులు చేయాలి. వేడి పదార్థాలు, మసాలాలు తగ్గించి పండ్లు, ఆకుకూరలు, నీటిని ఎక్కువగా తీసుకోవడం మంచిది. శుక్రగ్రహ ప్రభావం ఉన్నందున మీరు రుచికరమైన ఆహారాల వైపు ఆకర్షితులవుతారు. కానీ ఈ కాలంలో జీర్ణ వ్యవస్థ కొంచెం బలహీనంగా ఉండవచ్చు. కాబట్టి మితంగా తినడం, సమయానికి తినడం చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైన అంశం. మీలో ఉన్న ఆలోచనల గోల తగ్గించడానికి ధ్యానం లేదా యోగా ప్రయత్నించండి. తులారాశి వారిలో సౌందర్యం పట్ల ఆకర్షణ ఎక్కువగా ఉండటంతో మీరు మీ గదిలో లేదా ఇంట్లో చిన్న పూలు లేదా ధూపం వాడటం ద్వారా ఒక ప్రశాంత వాతావరణం సృష్టించవచ్చు. ఇది మీ మనసును స్థిరపరుస్తుంది. ప్రతిరోజు సాయంత్రం కొంత సమయం మీకోసం కేటాయించండి. ఫోన్, ల్యాప్టాప్, టీవీ దూరంగా ఉంచి నిశ్శబ్దంగా కూర్చోండి. ఆ క్షణంలో మీరు మీ ఆత్మతో మాట్లాడండి. ఈ సాధన మీలోని ప్రశాంతతను మళ్లీ మేల్కొలుపుతుంది. ఈ కాలంలో కొంతమంది తులారాశివారు చిన్నపాటి రోగాల బారిన పడవచ్చు. ముఖ్యంగా కంటి అలసట, తలనొప్పి, నిద్రలేమి లేదా హార్మోనల్ అసమతుల్యత వంటి సమస్యలు. ఇవన్నీ ఆందోళన వల్ల పెరుగుతాయి. మీరు మీ శరీరానికి సరైన విశ్రాంతి ఇవ్వడం మొదలుపెట్టినప్పుడు ఇవి స్వయంగా తగ్గిపోతాయి. ఈ రోజుల్లో ఎరుపు లేదా ఆరెంజ్ రంగు వస్త్రాలు ధరించడం కూడా శక్తిని పెంచే ఆధ్యాత్మిక మార్గం. సూర్యుని రంగులు మీలో ఉత్సాహాన్ని, శక్తిని నింపుతాయి. ఇప్పుడు పని మరియు వ్యాపార సంబంధిత అంశాలపై వస్తే, ఈ నవంబర్ తొమ్మిది నుండి పన్నెండు మధ్య ఉన్న ఈ కాలం చాలా ఆత్మపరీక్ష దశగా ఉంటుంది. మీ పనిలో లేదా వ్యాపారంలో కొంత అంతర్గత ఒత్తిడి, నిర్ణయ భయం లేదా అనిశ్చిత పరిస్థితి ఏర్పడవచ్చు. ఇది పూర్తిగా గ్రహాల ప్రభావం వల్లే కాదు, మీరు మీ అంతర్గత విశ్వాసాన్ని పరీక్షించుకునే సమయం. సూర్యుడు తులాలో బలహీన స్థితిలో ఉన్నప్పుడు మనం ఇతరుల అభిప్రాయాలను ఎక్కువగా పరిగణించడం ప్రారంభిస్తాం. మీరు పనిచేసే ప్రదేశంలో లేదా వ్యాపారంలో ఇతరుల మాటలను ఎక్కువగా వింటారు, వారి ఆమోదం కోసం ప్రయత్నిస్తారు. కానీ ఈ కాలం మీకు చెబుతోంది, నీ విశ్వాసం నీ లోపలే ఉంది, దాన్ని గుర్తించు. ఉద్యోగం చేసేవారు ఈ రోజుల్లో కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. మీ పనిమీద మీకు నమ్మకం ఉన్నప్పటికీ ఇతరుల మాటల వల్ల గందరగోళం రావచ్చు. సహచరులు లేదా పై అధికారులతో సంభాషణలో కొంత అపార్థం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మాటల్లో జాగ్రత్తగా ఉండాలి. కానీ అదే సమయంలో మౌనం కూడా తప్పు. మీరు ఏదైనా చెప్పాలనిపిస్తే సున్నితంగా కానీ ధైర్యంగా చెప్పండి. సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. ఈ నాలుగు రోజుల్లో నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా అనిపించినా మీరు సహనం ప్రదర్శిస్తే దాని ఫలితాలు ఎంతో మంచిగా ఉంటాయి. వ్యాపారంలో ఉన్న తులారాశివారు ఈ రోజుల్లో కొత్త ఒప్పందాలు చేయాలనే ఆలోచనలో ఉండవచ్చు. కానీ ఈ కాలం కొత్త పెట్టుబడులకు అంతగా అనుకూలం కాదు. కొంత సమయం వేచి చూడడం మంచిది. అయితే పాత పనులు, పాత ఒప్పందాలను సమీక్షించడం, వాటిని మెరుగుపరచడం చాలా మంచి సమయం. ఈ కాలంలో మీరు సృజనాత్మక ఆలోచనలతో మీ వ్యాపారానికి కొత్త రంగు ఇవ్వగలుగుతారు.
శుక్రగ్రహం మీకు సృజనాత్మకతను, నైపుణ్యాన్ని ఇస్తుంది. మీరు design, art, media, fashion, law లేదా కన్సల్టింగ్ వంటి రంగాల్లో ఉంటే ఈ నాలుగు రోజుల్లో కొత్త ప్రేరణ పొందుతారు. తులారాశివారు సహజంగా ఇతరులతో కలిసి పనిచేయడంలో నైపుణ్యం కలిగినవారు. కానీ ఈ కాలంలో మీరు ఎవరిపై ఆధారపడాలో, ఎవరిని దూరంగా ఉంచాలో తెలుసుకోవాలి. అన్ని వ్యక్తులు మీ ఆలోచనలను అర్థం చేసుకోరు మరియు ప్రతి సహకారం నిజంగా ఉండకపోవచ్చు. కాబట్టి మీ జడ్జ్మెంట్ శక్తిని వినియోగించండి. మీరు సహనం ప్రదర్శిస్తే ఈ కాలం తర్వాత మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది కూడా మీ పనిపై కొత్త పాఠాలు నేర్పే సమయం. మీరు ఒక పని చేస్తున్నప్పుడు దానిలో చిన్న తప్పిదాలు జరిగినా వాటిని గమనించి మెరుగుపరచడం ముఖ్యం. తులారాశివారు ఎల్లప్పుడూ పరిపూర్ణత కోరుతారు. కానీ ఈ కాలం మీకు పరిపూర్ణత కన్నా పురోగతి ముఖ్యమని నేర్పిస్తుంది. మీరు ఈ భావనను అంగీకరించినప్పుడు ఒత్తిడి తగ్గుతుంది, సృజనాత్మకత పెరుగుతుంది. ఉద్యోగం చేసే తులారాశివారికి ఒక ఆత్మవిశ్వాస పునరుద్ధరణ అవసరం. ప్రతిరోజు ఉదయం మీరు పనికి వెళ్లే ముందు ఒకసారి అద్దం ముందు నిలబడి ఇలా చెప్పండి: నేను సమతుల్యమైనవాడిని, నేను శాంతితో నడుస్తాను, నేను చేసే ప్రతి పని దైవ అనుగ్రహంతో సఫలమవుతుంది. ఈ మాటలు కేవలం మాటలు కాదు, అవి మీ మనస్సును సానుకూలంగా మార్చే శక్తి. ఈ కాలంలో ఆర్థిక ఒత్తిడులు ఉన్నా భయపడవలసిన అవసరం లేదు. మీ శ్రద్ధ, సహనం మరియు సమతుల్య నిర్ణయాలు మీకు స్థిరతను తెస్తాయి. ఒకవేళ మీరు ఏదైనా కొత్త ప్రాజెక్టుపై పనిచేస్తున్నట్లయితే దానికి పూర్తిగా అంకితమై ఉండండి. సూర్యుడు మరియు శుక్రుడు కలిసిన ఈ శక్తి చివరికి మీకు ఫలిస్తుంది. కానీ మీరు ఆ సమయం తరకా క్రమశిక్షణతో ఉండాలి. మొత్తం మీద ఈ కాలం తులారాశివారికి ఆత్మ పరిశీలన, సహనం మరియు సమతుల్యత సాధించే సమయం. ఆరోగ్యపరంగా మీరు మీ శరీరాన్ని వినండి, మానసికంగా ప్రశాంతంగా ఉండండి. పనిలో మీరు నమ్మకం ఉంచండి, సత్యతతో ముందుకు సాగండి. ఈ కాలంలో మీరు చూపే చిన్న శ్రద్ధ, చిన్న సహనం పెద్ద విజయాలకు మార్గం చూపుతుంది. మీరు ప్రశాంతంగా, స్థిరంగా మరియు ధైర్యంగా ఉన్నప్పుడు మీ జీవితం సూర్యోదయంలాగానే మళ్లీ వెలుగుతో నిండిపోతుంది.
ధన సంబంధిత విషయాలలో తులారాశివారికి నవంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు ఉన్న ఈ కాలం కొంత అస్థిరంగా కనిపిస్తున్నప్పటికీ దాని లోపల దాగి ఉన్న ఆశీర్వాదాన్ని మీరు గుర్తించగలిగితే ఇది చాలా మార్పుని తీసుకువస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు డబ్బు విషయంలో కొంత ఆలోచనల ఒత్తిడిని అనుభవించి ఉండవచ్చు. అనుకోని ఖర్చులు రావడం, ఇతరుల కోసం చేసిన ఆర్థిక బాధ్యతలు మీ మీద భారంగా అనిపించడం, లేదా మీ పెట్టుబడులు మీరు ఊహించినంత ఫలితం ఇవ్వకపోవడం వంటివి ఉండవచ్చు. ఇది సర్వసాధారణం. ఎందుకంటే ఈ కాలంలో శుక్రగ్రహం మీ ఆర్థిక నిర్ణయాల మీద ప్రభావం చూపుతున్నాడు. శుక్రుడు తులారాశి పాలకుడు కాబట్టి ఆయన బలహీనత లేదా రాశి స్థితి మీ ఆర్థిక పరిస్థితుల్లో కొంత గందరగోళాన్ని సృష్టిస్తుంది. కానీ ఇది నష్టానికి సంకేతం కాదు, ఇది పాఠానికి సంకేతం. ఈ కాలంలో మీరు ఎంత సంపాదించాం కంటే ఎంత కాపాడుకున్నాం అనే దానిపై దృష్టి పెట్టాలి.
ధనం కేవలం కరెన్సీ కాదు, అది ఒక శక్తి. మీరు ఆ శక్తిని ఎలా గౌరవిస్తారో దాన్ని బట్టి అది మీ వద్ద నిలుస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీ ఖర్చులను పరిశీలించండి. మీరు చేసే ప్రతి ఖర్చు మీ జీవితానికి విలువను తెస్తుందా లేదా అనే విషయాన్ని గమనించండి. కొన్నిసార్లు మనం మనసులోని ఖాళీని నింపటానికి అవసరం లేని వస్తువులు కొనుగోలు చేస్తాం. కానీ ఆ ఖాళీ మాత్రం అలాగే ఉంటుంది. ఈ కాలం మీకు నేర్పేది ఆర్థిక శాంతి. ఇది డబ్బు ఎక్కువగా సంపాదించటంలో కాదు, దానిని జాగ్రత్తగా వినియోగించటంలో ఉంటుంది. మీరు ఈ కాలంలో పెద్ద పెట్టుబడులు చెయ్యాలని లేదా వ్యాపారంలో కొత్త విభాగాలు ప్రారంభించాలని అనుకుంటే కొంత సమయం వేచి చూడటం మంచిది. గ్రహస్థితులు ఇప్పుడు సమీక్ష, పునఃప్రణాళిక మరియు జాగ్రత్తతో కూడిన నిర్ణయాలకు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఎక్కడ ఖర్చు చేస్తున్నారో, ఎవరి మీద విశ్వాసం ఉంచుతున్నారో పరిశీలించండి. అనవసర రిస్కులు తీసుకోవడం తప్పించాలి. కానీ అదే సమయంలో డబ్బు విషయంలో భయంతో కూడా ఉండకండి. తులారాశివారికి సహజంగా సమతుల్యత ఉన్నందున మీరు మీ హృదయాన్ని వినగలిగితే సరైన నిర్ణయం తీసుకోగలుగుతారు. ఈ కాలంలో మీ ఆదాయం ఆలస్యం కావడం లేదా అనుకున్న ప్రాజెక్టులు స్లోగా నడవడం వలన కొంత ఆందోళన కలిగే అవకాశముంది. కానీ ఈ ఆలస్యం కూడా ఒక శుభ ప్రతీకం. అది మీలో సహనం పెంచుతుంది, మీ ప్రణాళికలను మెరుగుపరచటానికి సమయమిస్తుంది. మీరు మీ ప్రయత్నాలను ఆపకండి. ఈ కాలంలో చేసిన శ్రద్ధభరితమైన పని కొంత సమయం తర్వాత ఆర్థికంగా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. సూర్యుడు తులారాశిలో ఉన్నందున ఆర్థిక విషయాలలో మీ పేరు, ప్రతిష్ట మరియు ధైర్యం ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మీరు నమ్మదగిన వ్యక్తిగా వ్యవహరించినప్పుడు మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ మీద నమ్మకం ఉంచి మీకు సహకరిస్తారు. మానసికంగా మీరు ఈ కాలంలో డబ్బులేమి గురించి ఆందోళన చెందవచ్చు. కానీ వాస్తవానికి మీరు కేవలం కొంత సామయిక పరీక్షలో ఉన్నారు. ఇది శనిగ్రహమిచ్చే పాఠం. ధనం శాశ్వతం కాదు, కాని ధర్మం శాశ్వతం. మీరు నీతిమంతంగా, నిజాయితీగా వ్యవహరించినప్పుడు ధనం మిమ్మల్ని వదిలి వెళ్ళదు. ఈ కాలంలో మీరు చేసే చిన్న సేవలు, చిన్న దానాలు కూడా మీ జీవితానికి మంచి కర్మ ఫలితాలను తెస్తాయి. ఉదయాన్నే సూర్యునికి జలార్పణ చెయ్యడం లేదా ప్రతి శుక్రవారం స్త్రీలకు లేదా చిన్నపిల్లలకు మిఠాయి ఇవ్వడం ఆధ్యాత్మికంగా మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. తులారాశివారికి ఒక ప్రత్యేక గుణముంది. వారు ఎప్పుడూ అందరికీ న్యాయం చేయాలనుకుంటారు. కానీ డబ్బు విషయంలో ఇది కొన్నిసార్లు బలహీనతగా మారుతుంది. ఎందుకంటే మీరు ఇతరుల అవసరాలను ముందుగా పరిగణిస్తారు. ఈ కాలం మీకు నేర్పేది ఏమిటంటే, తనను కాపాడుకోవడం కూడా ఒక ధర్మం. మీరు మొదట మీ ఆర్థిక స్థితిని స్థిరం చేసుకున్న తర్వాతే ఇతరులకు సహాయం చేయాలి. ఈ ఆలోచన స్వార్థం కాదు, ఇది స్థిరమైన సహాయం చేయడానికి అవసరమైన బలం. ఇప్పుడు విద్యార్థుల విషయానికి వస్తే, ఈ కాలంలో తులారాశి విద్యార్థులకు కొంత ఆలోచనల గందరగోళం ఉండే అవకాశం ఉంది. మీరు చదువుతున్నప్పుడు దృష్టి నిలవకపోవడం, ఒక విషయంపై ఎక్కువగా ఆలోచించడం లేదా కొత్త విషయాలను గ్రహించటంలో కొంత మందగింపు ఉండవచ్చు. ఇది చంద్రుని స్థితి కారణంగా భావోద్వేగ అస్థిరతగా కనిపిస్తుంది. కాని దీన్ని మీరు బలహీనతగా చూడకుండా పరీక్షగా చూడాలి. మీరు మీ మనస్సును స్థిరపరిస్తే ఈ కాలం మీకు లోతైన అధ్యయనం మరియు కొత్త ఆలోచనల శక్తిని ఇస్తుంది.
చదువులో మీరు ఇప్పుడొక కొత్త పద్ధతిని ప్రయత్నించాలి. నిరంతరంగా ఎక్కువ సమయం చదవడం కన్నా చిన్న విరామాలతో పద్ధతిగా చదవడం ఉత్తమం. మీరు ఉదయం సూర్యోదయం తర్వాత చదువుకుంటే సూర్యుని శక్తి మీలో ఏకాగ్రతను పెంచుతుంది. ఈ రోజుల్లో మీకు తగిన నిద్ర కూడా చాలా ముఖ్యం. రాత్రివేళ మొబైల్ లేదా సోషల్ మీడియా వినియోగం తగ్గించి మానసిక విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించండి. ఇది మీ స్మృతిని, ఆలోచనాశక్తిని పెంచుతుంది. కొంతమంది విద్యార్థులు పరీక్షల ఒత్తిడి లేదా పోటీభావంతో మనసులో ఆందోళనను పెంచుకుంటారు. కానీ మీరు గుర్తించాల్సిన విషయమేమిటంటే ప్రతి ఒక్కరి గమ్యం వేరు. మీరు మీ ప్రయాణాన్ని ఇతరులతో పోల్చకండి. మీరు మీ శక్తిమేర ప్రయత్నం చేస్తే గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. శుక్రుడు మీకు కళాత్మక ఆలోచన, బుధుడు మీకు తెలివైన విశ్లేషణ, సూర్యుడు మీకు ధైర్యాన్నిస్తారు. ఈ మూడు శక్తులు మీలో ఉన్నప్పుడు ఏ పరీక్ష అయినా మీరు జయించగలుగుతారు. మీరు చదువుతున్నప్పుడు ఒక చిన్న ఆధ్యాత్మిక సాధన కూడా చేసుకోవచ్చు. ప్రతి ఉదయం చదువు ప్రారంభించే ముందు ఇలా ప్రార్థించండి. ఓం సూర్యాయ నమః, బుద్ధయ్యే నమః, సరస్వత్యై నమః. ఈ మంత్రం మీకు జ్ఞానం, ఏకాగ్రత మరియు దైవ అనుగ్రహం ఇస్తుంది. ఈ కాలంలో కొంతమంది విద్యార్థులు తమ భవిష్యత్తు గురించి అయోమయంలో ఉండవచ్చు. ఏ కోర్సు చదవాలి, ఏ దిశలో సాగాలి అనే ప్రశ్నలు తలెత్తవచ్చు. ఇది సహజం. సూర్యుడు మరియు చంద్రుని మధ్య మార్పు జరుగుతున్నందున ఈ అయోమయం తాత్కాలికం. మీరు మీ అంతరాత్మను విడండి. ఏ పని చేసేటప్పుడు మీరు ఆనందంగా ఉంటారో అదే మీ మార్గం. అది మీకు దైవం చూపే సంకేతం. తులారాశి విద్యార్థులు సహజంగా కళాత్మకత, సమతుల్యత మరియు వివేకం కలిగినవారు. ఈ గుణాలు మీకు భవిష్యత్తులో విజయాన్ని అందిస్తాయి. మీరు ఈ కాలంలో మీ మీద విశ్వాసం ఉంచండి. చిన్నపాటి విఫలాల వల్ల నిరుత్సాహపడకండి. ప్రతి విఫలాలలో దాగి ఉన్న పాఠం మిన్ను మరింత బలవంతులను చేస్తుంది. మీరు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నంతకాలం జీవితం మీకు అవకాశాలివ్వడం ఆపదు. మొత్తం మీద ఈ కాలం తులారాశివానికి ఆర్థికంగా, విద్యాపరంగా ఒక అంతర్గత మార్పు దశ. ధనం మరియు జ్ఞానం రెండూ స్థిరంగా ఉండాలంటే మనసు స్థిరంగా ఉండాలి. మీరు ఈ కాలంలో సహనం, దృష్టి మరియు క్రమశిక్షణతో వ్యవహరిస్తే దైవానుగ్రహం మీతో ఉంటుంది. ధనం రూపంలోగాని జ్ఞానం రూపంలోగాని మీరు సంపదను పొందుతారు. ఈ రోజుల్లో మీరు చూపే సమతుల్యతే మీ భవిష్యత్తు విజయానికి మూలమవుతుంది.